2 రోజులు ఉండాలమ్మ కాయి. No no no.
బాగుంది తిను, బాగుంది తిను తిను తిను. బాగుంది తిను కనకం.
పళ్ళు అప్పుడే ఏమనిపోతుంది, పళ్ళు అని నన్ను కొరికేయాలనిపిస్తుంది తెలుసా.
బాగుంది కాయ అంటే తినమంటే ఇదో తిను. ఇదో ఈ కాయ బాగుంది తిను, ఈ కాయ బాగుంది తిను, ఇదో ఇది బాగుంది.
సాజిత్ కనకం హీరోయిన్ డాన్స్ చేయడానికి ఏంటి నీకు ప్రాబ్లం? అన్ని తప్పుగా చూడరు, షూటింగ్ అంతే అనుకోవాలి. నేను అలాగనే చెబుతున్నానండి, షూటింగ్ వాళ్ళు అనుకోకూడదు, తల్లి అని పిల్లని ప్రేయస్ అని చెయ్యొచ్చు అని చెబుతా అంటే పిచ్చోడు ఒప్పుకుంటా లేదు. నేను ఏం చేయనండి చెప్పండి. సాజిత్తు చూడటానికి మ్యారేజ్ అయినా వాడు అవ్వ సాజిత్ అంటే మ్యారేజ్ అయినలాగే ఉన్నాడంట. అవలేదండి వాడు 35 ఏళ్ళు ముందు కిందకు వచ్చినాయి, ఇంకా అవలేదు.
అయినాయండి 3 పెళ్ళిళ్ళు అయినాయి.
మే నెల అయ్యాక పెళ్ళి అవుతుందండి.
లేదు లేదు, 3 పెళ్ళిళ్ళు అయినాయండి నాకు, నాలుగో పెళ్ళికి సిద్ధం అవుతున్నా.
సాజిత్తు చూడటానికి మ్యారేజ్ అయిన వాడిలా ఉన్నాడు, ఇంకా పెళ్లి కాలేదు. కాలేదండి, 35 సంవత్సరాలండి, పెళ్లి లేదు ఏమీ లేదండి ఇంకా. నువ్వు సత్య ఏమి అనుకోకండి, ఓకేనండి.